ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తరాల మన స్థితి గతులు మారక తల్లడిల్లు గద సకల జనం. తరాల మన స్థితి గతులు మారక తల్లడిల్లు గద సకల జనం. బ్రతుకు అగ్రకుల విషకౌగిట పడి నలిగిపోవు కథ నేటి దినం. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి భావితరాల భవిష్యత్తునంతా ముందుగా తెలిసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి భావితరాల భవిష్యత్తునంతా ముందుగా తెలిసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదిటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, తను వెలుగై రాకుంటే, తను వెలుగై రాకుంటే. జై భీమ్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతులే చేస్తున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. తెలంగాణ మాదిగ హక్కుల దండోరా ప్రజా సంఘాలు, బహుజన సంఘాలు మొత్తం కూడా మరి డిమాండ్ చేస్తున్నాం. వారి యొక్క ఏమంటారు జన్మదినాలే చేస్తున్నారు తప్ప వర్ధంతి కార్యక్రమాలు చేయట్లేదు. ఇప్పటికైనా పాలించే పాలకులు, రాష్ట్ర ప్రభుత్వాలు, కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఈరోజు ఖమ్మంలో ఎంతో బాధాకరం, మరి వర్ధంతి కార్యక్రమానికి మరి అధికారికంగా చేయనని చెప్పేసి చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే మహానుభావులు ఉన్నారో ఆ మహానుభావులకి వర్ధంతి మరి జయంతి కార్యక్రమాలని మరి ఘనంగా నిర్వహించాలని చెప్పేసి అన్ని కుల సంఘాలకి, ప్రజా సంఘాలకి మరి లెటర్ పూర్వకంలో కానీ ఫోన్ల పూర్వకంగా తెలిపించి అందరూ పిలిపించి ఘనంగా నిర్వహిస్తే బాగుంటుందని చెప్పేసి మరి తెలంగాణ మాదిగ హక్కుల దండోరా డిమాండ్ చేస్తుంది. దానిలో భాగంగా మరి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకుంటే, మరి రాజ్యాంగం లేకుంటే ఈనాడు మనం ఈరోజు ఈ రోడ్డు మీద ఉండి ప్రశ్నించే తత్వం కానీ మాట్లాడే విధానం కానీ ఉండదని చెప్పేసి మరి బహుజనుల ఐక్యతతోని మరి ఏదైతే మనం సాధించుకున్నామో, రాజ్యాంగాన్ని సాధించుకున్నామో, ఆ రాజ్యాంగ హక్కులని ఉల్లంఘించకుండా రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి మమ్మల్ని చిన్న చూపు చూడకుండా మహానుభావుడు ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కంకణబద్ధులు కావాలని చెప్పేసి మరి పిలుపునిస్తూ జై భీమ్, జై మాదిగ.
ప్రధానికమైన నూటికి తొంభై మంది ఉన్న అణగారిన జనాలకి ఆధిపత్య కులాలకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని చాలా స్పష్టంగా చెప్పాడు. దోపిడీ ఎట్లా జరుగుతుంది, దాన్ని ఎట్లా నియంత్రించాలి, దానికోసం మార్గం ఏంటిదని చెప్పి భారత రాజ్యాంగంలో మనకి ఒక ఓటు హక్కు కల్పించారు. అంటే పేద వర్గాలందరికీ కూడా తమకు తాను పాలించుకుంటే తమ యొక్క దరిద్రం పోతుందనే ఉద్దేశంతో మనకు ఒక అవకాశాన్ని కల్పించారు, అదే ఓటు హక్కు. అందుకోసం ఏంటంటే పేద వర్గాలందరినీ కూడా ఒక తాటి మీద తీసుకురావడం కోసం అతను చేసిన ప్రయత్నమే భారత రాజ్యాంగం. అయితే నూటికి నూరు మంది అందరికి కూడా అవకాశాలు కల్పించారు, ఏ ఒక్కరు కూడా వదిలిపెట్టలే. ఈవెన్ దోపిడీ కులాలకు కూడా అవకాశాలు కల్పించారు. అయితే ఈ యొక్క ఐక్యమత్యం ఎక్కడొస్తుందని చెప్పంటే మనందరం కూడా రాజ్యాధికార దిశగా ఆలోచించి ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా ఆలోచించి ఆ దిశగా ప్రయాణించాలని చెప్పి అదే యొక్క ఈ యొక్క అంబేద్కర్ కి ఘనమైన నివాళి చెప్పి తెలుపుతూ ఈ అవకాశం.
ప్రపంచ విశ్వవిఖ్యాత జ్ఞాని బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నేడు జరుగుతున్న అసమానతలు భారతదేశంలో అసలు హృదయ విదారకంగా ఉన్నాయి. దయచేసి విజ్ఞులు, మేధావులు, బహుజన ప్రజలందరికీ అర్థం కావాల్సింది ఏంటంటే, ఆనాడు లేని కుల వివక్ష ఈరోజు కుల వివక్ష జ్ఞానం పెరిగాక కుల వివక్ష ఎక్కువ అవుతుంది. అన్ని రాష్ట్రాల్లో అగ్ర కులాలు మరియు పేదలనే ఒక వేదనకు గురి చేస్తున్నారు. దయచేసి ఇది భారతదేశ చరిత్రకి తప్పు సంకేతం పోతుంది. బుద్ధుడు వెలిసిన శాంతి దేశం అన్నారు, అశోకుడు ఏలిన రాజ్యం అని చెప్పారు. ఈ రోజు అశోకుడిని మర్చిపోయింది ఈ దేశం, బుద్ధుడిని మర్చిపోతుంది. రాబో రోజులలో నిన్ను మర్చిపోద్ది, నన్ను మర్చిపోద్ది. మానవుడు ఎవరు కూడా అతీతులం కాదు. మరణానికి మంచిగా బ్రతుకున్న కాలంలోనే తోటి మానవుడిని గౌరవించే గుణం భారతదేశం నేర్పింది. ఆ దానికి అంబేద్కరుడు మనకు ఆద్యుడు. అతని జ్ఞానంతో స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం అనే దాని మీద రాజ్యాంగాన్ని రాసి అమలు చేపిస్తే దాన్ని ఈరోజు తూట్లలో తొక్కుతున్నారు. దయచేసి మెజార్టీ ప్రజలైన బహుజనులు దీన్ని అర్థం చేసుకొని రాబో రోజులలో బహుజన రాజ్యం రావడానికి మనందరం శ్రమించాలని. ఈరోజు ఒక బహుజన బిడ్డ చారి ఈశ్వరాచారి ఆయన చనిపోవడం చాలా విషాదకరం. ఎవరు మన జాతులు చనిపోవద్దు. ఎవరైతే మనతో కుట్రలు పన్ని చేస్తున్నారో వాళ్ళకి అవమానం జరిగే స్థితిలో మనం గెలవాలి తప్ప మనం చనిపోవద్దని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పత్రికా సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ విశ్వ ప్రఖ్యాతి కాంచినటువంటి అంబేద్కర్ గారు అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున ఘనమైన నివాళులు అర్పించడం కోసం బీసీ కులాల బహుజన కులాల జేఏసీ ఆధ్వర్యంలో ఈ జేఏసీకి గౌరవ అధ్యక్షుడిగా ఉన్నటువంటి పెళ్ళూరు విజయ్ కుమార్ని మీకు ఇస్తున్న సందేశము, మనమందరము మర్చిపోయినటువంటి కొన్ని హక్కులని మనకి ఏనాడో పొందుపరిచినటువంటి అంబేద్కర్ గారిని గుర్తుంచుకొని ఈ అవకాశాన్ని కల్పించినటువంటి అంబేద్కర్ గారికి మనం ఘనమైన నివాళులు అర్పించాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే పంతొమ్మిది వందల తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టవలసిన బిల్లుని పార్లమెంట్ పార్లమెంట్లో పార్లమెంట్లోనే ఆఫ్ చేసి దాన్ని బడుగు బలహీన వర్గాలకి ఎలాంటి హక్కులు కల్పించకుండా నలభై రెండు శాతం బిల్లుని ఆపినందుకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడైనటువంటి ఆర్ కృష్ణయ్య గారు మూడు సార్లు మూడు పార్టీల నుంచి ఎంపీ పదవులు అనుభవి రాజ్యసభ పదవుల్ని అనుభవిస్తున్నాడు.
దా పైకి బాగుందా ఉందా మనోజ్?
అలాంటి వ్యక్తి ఈ రోజున బీసీల కోసం అవసరమైతే పార్లమెంట్లో రాజీనామాకి సిద్ధపడి ఆ నైన్త్ షెడ్యూల్లో పెట్టించి బీసీ బిల్లుని అమలుపరచాలని చెప్పి కోరుకుంటూ, దాన్ని అమలుపరచనందుకు ఈ రోజున మన ప్రతి పిల్ల పిల్లవాడైనటువంటి ఈశ్వరాచారి ఆత్మహత్య బలిదానం చేసుకున్నాడు. ఆ బలిదానానికైనా కన్నీరు కార్చుకుంటూ ఈ రోజున ఆ పార్లమెంట్లో ఆ బిల్లు అమలు పరచాలి. అమలు పరచకపోతే మీరు చరిత్రలో సువర్ణాక్షరాలు నిలబడవలసిన వ్యక్తివి, నువ్వు చరిత్రహీనుడుగా మిగిలిపోతావని చెప్పి మేమందరము బీసీ కులాల జేఏసీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాము. దీన్ని అమలు చేయాలని చెప్పేసి అందరికీ కోరుకుంటూ.
వర్ధంతి వేడుకలని ఈ రోజున మనం ఖమ్మం నడిబొడ్డున పట్టణంలో ఉన్నటువంటి విగ్రహం దగ్గర జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క వేడుకల్లో భాగంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారందరూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి హాజరైనందుకు వారికి నా తరపు నుంచి నేను ధన్యవాదాలు వారికి తెలియజేస్తా ఉన్నాను. రాజ్యాంగ నిర్మాత అంటే ఆ రోజులలో గోడ బయట అందరూ లోపల లోపల ఉండి చదువుకునేటువంటి రోజులలో ఆయన గారిని బహిష్కరించిన ఆయన గోడ చాటున ఉండి ఆయన మేధాశక్తిని ఉపయోగించి ఆయన నాలెడ్జి పెంచుకొని చదువుకొని ఆ రోజులలో చదువుకొని చదువుకున్నటువంటి జ్ఞానవంతుడై మన భారత రాజ్యాంగాన్ని రాసినట్టు రచించినటువంటి నిర్మాత మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
ఏం పాట అంటే అదే పాట.
ఆయన గారి యొక్క స్ఫూర్తి విధానమే ఈనాడు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వారు ఎవరైనా రాజకీయాలకు ముందుగా రోడ్డు మీదకి వస్తున్నారంటే
ఆగింది గంగనా ఆగింది.
అది చూడతామి
ఈ రోజు
కింద పట్టుకోను.
ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వారందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి స్వతంత్రంగా వాళ్లకు కావలసినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో, రావాల్సినటువంటి వాటా ఏదైతే ఉందో వాళ్ళు నిలదీసి ప్రశ్నించి అడిగే హక్కు కలిగిందంటే ఆ రోజున భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తి అని మనం చెప్పుకోవడం గౌరవంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా అన్ని బడుగు బలహీన వర్గాల వారు ఎవరైతే ఉన్నారో దయచేసి నేను కూడా వంశరాజ్ సంఘం రాష్ట్ర వంశరాజ్ సంక్షేమ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా కొనసాగుతా ఉన్నాను. మా మా క్యాస్ట్కు సంబంధించిన వారందరూ కూడా ఈ యొక్క జేఏసీకి సంబంధించినటువంటిది ఏదైతే ఉందో కమిట్మెంట్ గా.
డాక్టర్ బాబాసాహెబ్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అందులో భాగంగానే బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో మరి ఖమ్మం జిల్లా నడిగొడ్డున కూడా మరి బాబాసాహెబ్ ఏదైతే సర్వ మతాలని శోషించి బౌద్ధమే సమానత్వం, సౌభ్రతత్వం అన్నిటికీ మూలంగా ఉందని మరి ఆయన ఆనాడు దీన్ని బౌద్ధాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు భారతదేశం నుంచి బయటికి వెళ్ళినటువంటి బౌద్ధం ప్రపంచ దేశాల్లో అభివృద్ధి బాటలో నడుస్తూ బాబాసాహెబ్ మార్గాన్ని ఎంచుకొని ప్రపంచ దేశాల అభివృద్ధి మార్గంలో నడుస్తున్నాయి. ఎప్పుడైతే భారతదేశం నుంచి బౌద్ధం బయటికి పోయిందో ఆనారే గురజాడ గారు ఈ భారతదేశం ఆత్మహత్య చేసుకుందని చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైతే సమానత్వం ఉన్నటువంటి బౌద్ధాన్ని బాబాసాహెబ్ బాటలో నడిచి మనమందరం విజ్ఞానంతో, విజ్ఞాన వెలుగులతో అభివృద్ధి బాటలో నడవాలని ఈనాడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సెలవుని కేంద్ర ప్రభుత్వం ఆ రద్దు చేయడం జరిగింది. ఇంతవరకు వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ లో ఇచ్చినటువంటి ఏ క్యాలెండర్ లో కూడా బాబాసాహెబ్ జయంతి సెలవు లేదు. కాబట్టి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం స్పందించి ఇలా బహుజన కులాల ఆధ్వర్యంలో, బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో, బుద్ధాస్ లైట్ ఇంటర్నేషనల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేము కేంద్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి అప్పీల్ చేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్ని సంఘాలకి జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్. భారత బ్రహ్మ మనందరి దేవుడు, భారతదేశాన్ని రచించిన మన జాతిపిత అటువంటి అంబేద్కర్ గారి వారసత్వంలో పుట్టినందుకు మనందరం గర్వపడాలి. ఏది ఏమైనా
భారత్ అంబేద్కర్ గారిని ఒక జాతికో, ఒక వర్గానికో, ఒక కులానికో కాకుండా యావత్ ప్రపంచానికి మార్గనిర్దేశనం చేసినటువంటి అంబేద్కర్ గారు అందరి వాడనే నినాదాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా అంబేద్కర్ గారు వారి యొక్క విజ్ఞానాన్ని వారి కోసం, వారి కుటుంబం కోసం కాకుండా దేశం కోసం వారి జీవితాన్ని అర్పించిన మహా త్యాగి. అటువంటి అంబేద్కర్ గారి వారసత్వాన్ని మనం మనం పాఠ్యాంశంలో ప్రభుత్వాలు మరి పాఠ్యాంశంలో పెట్టినట్టయితే ప్రతి విద్యార్థి జీవితం కూడా స్ఫూర్తిదాయకంగా ఉండి వారి భవిష్యత్తు ఎంతో మరి మేధో సంపత్తితో కూడిన భవిష్యత్తు మరి ఉద్ధరించబడుతుందని విశ్వసిస్తున్నాం. భారత జాత జాతికి ఒక మకుటం లేని మహారాజుగా వెలుగొందినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరి ఎనభై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్న మన సోదర మిత్రులందరికీ జై భీములు తెలియజేస్తూ.
సందర్భంగా ఎంఆర్పిఎస్ సిఎస్ జాతీయ ఉపాధ్యక్షులు లంకా వెంకటేశ్వర గారిని ఈరోజు ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్. ఈరోజు ఉన్నటువంటి అంబేద్కర్ ఆసియా పోరాటాల కోసం ఎన్నో కుల సంఘాలు పోరాడుతున్నాయి. అన్ని కుల సంఘాలు కూడా మనకు అనుకున్నది సాధించాలంటే అన్ని కుల సంఘాలు ఏకమై పోరాడుతూనే అనుకున్నది సాధించగలం. ఆనాడు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చిన కానించి అంబేద్కర్ చేసినటువంటి ఎన్నో పోరాటాల ఫలితమే ఈ రోజు అణగారిన వర్గాలు ఆశ అన్ని అందరికీ ఉన్నటువంటి అన్ని కులాలుగా వారిగా విభజించి అన్ని కులాల వారిగా రిజర్వేషన్లు ఏర్పాటు చేసిన గొప్ప మహనీయుడు అంబేద్కర్. ఆయన ఆశయ కారణంగా అందరూ అందరూ కలిసి పోరాడాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం.
మేధావి బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఈనాడు కుల సంఘాలు కూడా ఎన్నో పోరాట ఆయన ఆయన వల్లనే ఆయన దయదక్ష పోరాటాలు చేసి ఆయన చేసిన నిర్మాతలకి ఈ రోజు దళితులందరూ కూడా ముందుకు వచ్చేసి ఇలాంటి రిజర్వేషన్ల ఫలితాలు అనుభవిస్తున్నాం. కాబట్టి మనకు ఆయన అలాంటి ఆయన ఆశయాలు మనం ముందుకు తీసుకోవాలని చెప్పేసి అన్ని కుల సంఘాలు కూడా ముందుకు పోవాలని చెప్పేసి మేము
తొమ్మిదో వర్ధంతికి వచ్చినట్టు మీ అందరికీ ధన్యవాదాలు. అణగారిన జీవాలకు నవజీవనం పోసి సమాజంలో అక్షర జ్ఞానంతో మహా జ్ఞానం నేర్పి మరి ఈ భారత రాజ్యాంగానికి తన నిర్మాత అయినటువంటి అంబేద్కర్ యొక్క ఆశయాలను కొనసాగించాలని కోరుతూ, మరి ఈరోజు సమాజంలో వారు ఇచ్చినటువంటి స్వేచ్ఛ, వారు మార్గ ఈ మానవాళికి ఈ మానవాళికి మనుగడ కోసం వారు చేసిన త్యాగం చాలా విలువైనదని, ఈ యొక్క వర్ధంతులు ప్రతి సంవత్సరం ఘనంగా జరపాల్సిన బాధ్యత ఉందని, ఈ యొక్క దళిత బహుజన వెనుకబడిన కులాల ఐక్యత వర్ధిల్లాలని, అలాగనే యువతరమా నవతరమా ఈ దేశానికి కాలు నీవు కళ్ళు నీవు. ఈ సమాజంలో అంబేద్కర్ గారు చేసినటువంటి త్యాగం, పూలే గారు చేసినటువంటి త్యాగాలను గుర్తించుకుంటూ ప్రతి సంవత్సరం వారి యొక్క వర్ధంతులు జరపాలని కోరుతూ ఈ అవకాశం.